ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ తెనాలి, కొల్లిపర మండల గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. తొలుత తెనాలి రామలింగేశ్వరపేటలోని శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో పుష్కర బ్రహ్మోత్సవ మహాకుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. చండీ మహోత్సవం, వనదుర్గా మహోత్సవం, నవగ్రహ హోమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని కొండా లక్ష్మీనారాయణ, లక్ష్మీదేవి దంపతులు, పుచ్చా గోపాలకృష్ణమూర్తి, శైలజ దంపతులు, వడ్లమూడి రాఘవేంద్ర శివవరప్రసాద్ అర్చకత్వంలో పిన్నమరాజు వెంకటేశ్వర్లు మాస్టారు, విష్ణుభట్ల యజ్ఞ రామకృష్ణ సోమయాజులు నిర్వహించారు.
ఇదిలా ఉంటే కొల్లిపర మండల గ్రామాల్లో కూడా నాదెండ్ల మనోహర్ సుడిగాలి పర్యటనలు చేశారు. తూములూరు సుగాలి కాలనీకి మనోహర్ వెళ్లారు. అక్కడ పలువురు యువకులు మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. అనంతరం హనుమాన్పాలెం, అన్నవరపు లంక గ్రామాల్లో పర్యటించారు. ప్రజలతో మమేకమవుతూ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ వాళ్ళు ఇసుక దోపిడీతో ఉన్న రోడ్లు నాశనం చేశారే తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదంటూ విమర్శించారు. ఎన్నికల ముందు వచ్చి ముద్దులు పెట్టారు, ఇప్పుడు జనాన్ని గుద్దులు గుద్దుతున్నారంటూ ఎద్దేవా చేశారు. బటన్లు నొక్కడం తప్ప ఒక్క రోడ్డు వేసింది లేదంటూ ఆరోపించారు మనోహర్. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
జనసేన, జనసేన.
అంటే ఈ రాష్ట్రంలో మనకి గత 5 సంవత్సరాల్లో గతంలో వచ్చిన పెట్టుబడులు, గతంలో వచ్చిన ఇండస్ట్రీస్ అవి కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి తప్ప ఎవరు కూడా వచ్చి మన రాష్ట్రంలో మీకు ఉపాధి కల్పించే విధంగా, కొత్త అవకాశాలు వచ్చే విధంగా మనం చేసుకోలేకపోయాం. ఇప్పుడు ఇందాక చెప్తున్నాడు మనవాడు, ఇక్కడ ఏం జరుగుతుందంటే కేవలం ఇసుక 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 దందా తప్ప వేరే దందా లేదు. అవునా? వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇదివరకు మీరు కష్టపడి పొలంలోకి వచ్చి మీరు పనులు చేసుకునే వ్యక్తులు మీరు అందరూ కూడా తల్లిదండ్రులు పాపం త్యాగం చేసి మిమ్మల్ని చదివిస్తే ఈ రోజున ఉద్యోగ అవకాశాలు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇది వాస్తవం, ఇది ఒప్పుకోవాలి మన అందరం కూడా. ఎందుకంటే గ్రాడ్యుయేషన్ చేసి, ఎంబీఏలు చేసి, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేసి మీరు ఢిల్లీకి వెళ్ళి 15,000 రూపాయలు, 18,000 రూపాయల కోసం పనిచేసుకోవడం అనేది చాలా చాలా పొరపాటు. అది వ్యవస్థలో నిర్మాణం చేసుకోలేక చేతగాక ఏమనంటే బటన్ నొక్కాం బటన్ నొక్కాం అంటున్నారు. ఎవరు చేసిన సంక్షేమం చెప్పండి?
సరే చేతి
మన ప్రాంతంలో ఒక్క రోడైనా వేసారా?
నీ దగ్గరే ఉందిరా.
చాలా అంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు. ప్రజలు కోరుకునేది ఏదో మీరు పట్టించుకోకుండా మీ కార్యక్రమం ఏదో మీరు చేసుకుంటూ పోయి అద్భుతంగా పరిపాలన జరిగిపోయిందంటే ఎంత పొరపాటో మీరే చూస్తున్నారు. సో మనస్ఫూర్తిగా చెప్తున్నా మీ అందరికీ కూడా, ఎవరైతే ఒక నమ్మకంతో ఈరోజు వచ్చారో, గతంలో 5 సంవత్సరాలు ఒక శాసనసభ్యుడిగా ఏ విధంగా మీ సమస్యల పైన అవగాహన తెచ్చుకుని మీ అందరం కూడా ఒక మంచి టీంగా మేము స్పందించి కార్యక్రమాలు చేసేవాళ్ళం. అదే ఒక వ్యక్తికి ఉపయోగపడుతున్నానో లేకపోతే ఒక వర్గానికి ఉపయోగపడుతున్నానో కాదు, అందరినీ సమానంగా చూసేవాళ్ళం. ఇక్కడ కూడా రోడ్లు ఆ రోజున మనంత పాపం అడిగితే ఎప్పుడు కూడా వెనకాడకుండా మనం చేసాం కార్యక్రమాలు. సో ఆ అభివృద్ధి ఎందుకు అవసరం అంటే అభివృద్ధి చూసి మన ప్రాంతానికి పెట్టుబడి వస్తుంది. ఇప్పుడు గుంటూరు నుంచి హనుమాన్పాలెం మనం రోడ్ వేసుకోలేకపోతే ఆ రోజున ఈ రోజు వరకు మనకి ఎవరు వచ్చి మనల్ని ఆదరించేవాళ్ళు కాదు. ఇక్కడ పసుపు పండించే రైతులకి, ధాన్యం పసుపు పండించే రైతులకి ఆ గిట్టుబాటు ధర కానీ కనీస ధర కానీ వచ్చేది కాదు. సో నేను అనేది అయితే మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి, గతంలో ఏదో జరిగిపోయింది, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అందరికి ముద్దు పెట్టాడు, కానీ చేసింది ఏం లేదు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన పొత్తులో భాగంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీతో కలిసి మనం ముందుకెళ్తున్నాం. ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. 100కి 100% యువతకి ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టు బాధ్యతతోటి మేము పనిచేస్తామని మేము మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే మీరు మీ ఏజ్లో మీకు తెలియకపోవచ్చు, కానీ మీ తల్లిదండ్రులు మీరు వాళ్ళు పడుతున్న బాధ, కష్టపడి చదివించాం కానీ ఉద్యోగాలు దొరకడం లేదు, దొరికినా కూడా అంత దూరం మీరు వెళ్ళాల్సి వస్తుంది. అది చాలా పొరపాటు. మన ప్రాంతాల్లో మీరు మీ గ్రామాల్లో దగ్గర ఉండేటట్టు వీలైనంత వరకు మనం తెనాలి లేకపోతే విజయవాడ, గుంటూరు, మంగళగిరి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి మనకి.
ఏడా ఫ్యాక్టరీలు లేవుగా అంటే మనకు ఉండటానికి
ఇక్కడ ఏర్పాటు చేసుకుని తప్పకుండా
ఫ్యాక్టరీలు ఉంటే అట్టగే అనుకోవచ్చు.
మీ యువతకు ఆ విధంగా మీకు ఆదుకునే విధంగా చక్కటి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా తప్పకుండా చేద్దాం.
అది తెలంగాణలో వస్తున్నాయి ఎక్కువ శాతం
మీరందరూ కూడా నిర్ణయం తీసుకోండి.
ఇక్కగా మాట
ఈ ఈ ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నికలప్పుడు వచ్చి ఎవరైనా సరే ఎలక్షన్ ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ సమాజం కోసం, మన భవిష్యత్తు కోసం ఈరోజు నిలబడింది పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా భవిష్యత్తుని మన దృష్టిలో పెట్టుకుని మీరందరూ ఒక నమ్మకంతో మీరు ఒక మంచి నాయకత్వం రాబోతుంది, రాష్ట్రాన్ని మనం కాపాడుకుంటాం, మనకు కూడా భవిష్యత్తు ఉంటుందనే అభిప్రాయం మీలో రావాలి. దానికోసమే మేము చేస్తున్న ఈ ప్రయాణం. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు రాబోయే రోజుల్లో మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుందాం, ఏ విధంగా సంక్షేమం చేసుకుందాం, వీరన్నింటినీ కూడా మీరు చూడండి. గతంలో కూడా ఉండేది ఇసుక, కానీ ఎప్పుడైనా చూసారా మీరు ట్రాక్టర్లు లారీలు ఇక్కడి నుంచి పోవడం? ఎవరికైనా ఇబ్బంది పడేదా చెప్పండి?
ఏం లేదండి.
మరి ఈరోజు ఎందుకంత దోచుకుంటున్నారు? ఎందుకు కొంతమందికే డబ్బులు పోతున్నాయి?
మీరు వేసిన బ్రిడ్జి మీదే నడుపుతున్నారండి ఇప్పుడు.
ఎవరైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం ద్వారా మన ప్రాంతానికి ఉపయోగపడాలి కదా, మేలు చేయాలి కదా. ఆ పరిస్థితే లేదు కదా ఈ రోజున. ఇప్పుడు అంతంత ఇసుక తీసుకుపోతున్నప్పుడు మన కొల్లిపర మండలంలో దానికి ఉపయోగపడాలి కదా అది. సో రెండే రెండు విషయాలు ఇక్కడ. ఇదేంటంటే యువత ఉండమ్మా, 2 నిమిషాలు ఉండమ్మా, 2 నిమిషాలు ఉండు.
నీళ్ళే రావట్లేదండి దాంట్లో.
యువత అందరూ కూడా ఈ రోజున ఎదురు చూసేది ఉద్యోగ అవకాశాల కోసం. ఉద్యోగ అవకాశాలు మనకి ఎందుకు దొరకడం లేదంటే ఎవరు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెట్టడానికి ముందు రావడం లేదు, భయపడుతున్నారు ఇక్కడ ఉన్న వాతావరణం, వీళ్ళు చేసే బెదిరింపులు, వీళ్ళు చేసే దౌర్జన్యాలు చూసి. సో ఎట్టి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మంచి పరిపాలన రావాలి. ఖచ్చితంగా మనం ఒక ఆలోచనతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటట్టు మనం ముందుకెళ్దాం. మీరందరూ సహకరించండి, చక్కటి కార్యక్రమాలు చేద్దాం. ఈ రోజున నేను అన్నవరపులంక వరకు వెళ్తున్నాను, ఎందుకంటే రాబోయే రోజుల్లో మళ్ళీ బిజీ అయిపోతే అంత దూరం వెళ్ళలేమనే ఉద్దేశంతో నేను ప్రయాణం చేస్తున్నాను. దారిలో కిషోర్ రెడ్డి గారు వీళ్ళంతా చెప్పారు మీతో ఒకసారి కలవమని. సో ఎప్పుడైనా మీకు ఏమైనా సమస్య ఉంటే స్థానికంగా కిషోర్ రెడ్డి గారు ఉంటారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఉంటారు, తర్వాత మా మండలాధ్యక్షుడు వెంకయ్య ఉంటాడు. తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి, మేము చేయగలిగేది మేము చేస్తాం. మాటిస్తున్నా మీకు ఈ రోజున యువత ఎవరైతే ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా మీకు ఈ ప్రాంతంలోనే మీకు ఉపాధి కలిగే విధంగా చక్కటి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటూ, అవకాశం కల్పించినందుకు చక్కటి ఏర్పాట్లు చేశారు, కష్టపడి చేశారు మీరంతా కూడా. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.